నమస్తే, నేను మీ సతీష్. నిన్నటి వరకు వైసీపీలో టిక్కెట్ల అమ్మకాలు చూసాం, కానీ ఈ రోజున జగన్ ప్రభుత్వంలో పదవులు అలాగే పోస్టుల అమ్మకాలు అనేటువంటిది కూడా చర్చనీయాంశంగా మారుతుంది. ప్రధానంగా దేవాదాయ శాఖలో దేవుడితోటే జగన్ ప్రభుత్వం వ్యాపారం చేస్తోంది అనేటువంటి ఆరోపణలు కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశంపైనే మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
ఏంటి దేవుడితోటే వ్యాపారం, పదవులు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో పోస్టుల అమ్మకాలు, కీలక నేతలు, ఆఖరికి ఏసీబీ రైట్లో పట్టుబడ్డ అధికారులను తీసుకొచ్చి కీలక పదవుల్లో కూర్చోబెడితే వాళ్ళు వందల కోట్ల స్కాములు చేయడం, పదిహేను లక్షలు పదిహేను లక్షలకి పదవులు అమ్ముకోవడం, ఏంటి సార్ ఇది పరిస్థితి?
ఇప్పుడు సతీష్ గారు, ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టున మేస్తుందా అనేది మన ఊళ్ళల్లో సామెత. అది కరెక్ట్. ఎందుకంటే ఆవు కనుక గట్టున మేస్తే దూడ కూడా గట్టున మేస్తుంది. ఆవు వెళ్ళి చేలో పడిన తర్వాత దూడ మన గట్టున మేయాలని కోరుకోవటం ఎవరు కూడా ఆశించలేము. ఇప్పుడు ప్రభుత్వంలో ఇంత స్థాయిలో అవినీతి జరుగుతున్నప్పుడు అధికారులకు కూడా నోరూరుతూ ఉంటుంది. ఎందుకంటే కే మొత్తం డబ్బంతా వీళ్ళే తినాలా, మేము ఎప్పుడు తినాలి అని. కాబట్టి వాళ్ళు తప్పు చేస్తున్నారు కాబట్టి మనం కూడా తప్పు చేసినా మన ఏం చేయలేరు. అందులోనూ ఎలక్షన్స్ డిక్లేర్ అయిపోయినాయి. దేవాదాయ శాఖ అనేది కూడా ఒక రకంగా ఏంటంటే అది ప్రధాన శాఖల్లో ఉండదండి ఎప్పుడు కూడా. అది ఒక సైడ్గా ఉండటం వలన ఎక్కువ స్కోప్ ఉంది, ఎవరి దృష్టి దాని మీద పెద్దగా పడదు. ఎందుకంటే గుడుల జోలికి ఎవడెళ్తారు అన్నట్టుగా ఉంటుంది. అది మదు మదుగుగా ఉంటుంది అనమాట ఇలాంటి అక్రమాలు చేసుకునే వాళ్ళకి. తర్వాత మీరు అన్నట్టు ఏసీబీ రైడ్స్లో దొరికిన అధికారులకి ఎవరికి కూడా ఈ పరిపాలనాపరమైన పెద్ద అధికారాలు ఉండే పోస్టుల్లో ఉంచరండి. వాళ్ళని ఆల్రెడీ ఒక లూప్ లైన్లో పెడతారు. తర్వాత వాళ్ళ యాక్టివిటీస్ మీద కూడా ప్రభుత్వం నిఘా ఉంచుతుంది. తర్వాత పై అధికారులు కూడా చెబుతుంది, వీళ్ళ నుంచి వచ్చే ప్రపోజల్స్ ఏ వచ్చినా మీరు జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీకు కూడా ఇబ్బంది వస్తుంది అన్నట్టుగా ఉంటుంది. కానీ అందరూ అదే అయిపోయినప్పుడు దేవాదాయ శాఖ అనేది దేవుడు ఆశీస్సులు మనకు ఉన్నాయి కదా అని వాళ్ళు ఏదైనా చేస్తున్నారండి, బరి తెగించి చేస్తున్నారు ఇతర శాఖల కన్నా కూడా. ఎందుకంటే దేవుడు శక్తి ఏంటో వాళ్ళకి బాగా తెలుసు వాళ్ళకి. కాబట్టి ఇంకో రెండు ఎక్కువ కొబ్బరికాయలు కొడదాం, రెండు ఎక్కువ ప్రదక్షిణలు చేద్దాం అన్నట్టుగా, మనం పాపాన్ని ఎలా తొలగించుకోవాలో తెలుసు అన్నట్టుగా వాళ్ళు ఇలాంటి పనులు చేయటంలో మొదటి నుంచి అండి, ఇప్పుడు కాదు. నేను సెవెంటీ నైన్లో జర్నలిస్ట్గా వచ్చినప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాను. ఎక్కువ దేవాదాయ శాఖలో ఈ ప్రమోషన్లోను రిక్రూట్మెంట్లో కూడా వాళ్ళు ప్రభుత్వానికి సెలవు తెలవకుండా కూడా కమిషనర్ లెవెల్లోనే చాలా రకాలు చేసేస్తారండి. ఊరికే ముందు ఎన్ఎంఆర్లుగా పిలుస్తారు మస్టర్ రూల్స్లో పిలిచి ఏదో ఒక ఏడాది ఏడాదిన్నర అవ్వగానే మళ్ళీ వాళ్ళని ఒక సెమీ పర్మనెంట్ మీద పెట్టేస్తారు, తర్వాత పర్మనెంట్. అట్టా ఏ చేయాలన్నా కూడా ఆ శాఖలో వచ్చే ఆదాయం కూడా ఏంటంటే గవర్నమెంట్ నుంచే కాదండి, దేవాదాయ దేవాలయాల నుంచి కూడా ఆదాయం వస్తుంది దానికి. దాంతో వాళ్ళకి లివరేజ్ ఎక్కువ ఉంది వాళ్ళ చేతిలో పెత్తనానికి. అది అదే గవర్నమెంట్ అనుకోండి, ఇతర డిపార్ట్మెంట్లకి గవర్నమెంట్ అలాట్ చేసిన తప్ప ఇన్కమ్ రాదు. ఇది ఇప్పుడు మీరు చెప్పిన కేసు కనుక చూస్తే ఏసీబీకి దొరికినప్పుడు వాళ్ళు ఇక ఇంకా ధైర్యం పెరిగిపోద్దండి. ఒకసారి దొరికాము, ఏమైంది, ఆ కేసు అయింది, నాలుగు రోజులు సస్పెండ్ చేశారు, మళ్ళీ వచ్చి వాళ్ళ సీట్లో కూర్చున్నాము, శాలరీ తీసుకుంటున్నాము, పెత్తనం చేస్తున్నాము, కర్ర పెత్తనం అనే ఉద్దేశం మీద ఇప్పుడు ఎలక్షన్లు వచ్చేసినాయి కదండి, దీపగుండం కానీ ఇల్లు చక్కబెట్టేసుకోవాలి. ఇక ఈ టైంలో ప్రతి ఆడు ఈ ఎలక్షన్ మీద దృష్టి ఉంటుంది. ఈ టైంలో చేసే అక్రమాలు అవి ఇట్లాంటివన్నీ కూడా బయటపడవని వాళ్ళు అనుకుంటారు. కానీ ఏ శాఖ ఇప్పుడు దేనాలు దానికి ఉంటారండి. ఇప్పుడు ఎవరైతే వీళ్ళు చేసే అవినీతి మూలాన బాధితులు అవుతారో వాళ్ళు సైలెంట్గా ఎందుకుంటారండి?
అవును, ఇప్పుడు ఆ ఉదంతం బయటకు వచ్చింది కూడా అలాగే ఉన్న అధికారులు.
అదే అన్న అలాగే వస్తుంది. రేపు ఇంకా ఇతర శాఖల అవినీతి నిరోధక శాఖ దగ్గరికి, విజిలెన్స్ దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి వెళ్తాయి, కేసెస్ ఆగవు. ఇప్పుడు తొంభై ఎనిమిదిలో వాళ్ళకి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రమోషన్కి వాళ్ళ అర్హులండి బ్యాచ్.
అవును, సూపర్ సీనియర్లు,
ఇప్పుడు సర్వీస్ రూల్స్ ప్రకారం లిస్టులు అనౌన్స్ చేయాలి. సీనియారిటీ నైంటీ ఎయిట్ నడుస్తుంది. ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్లో టూ థౌజండ్ సెవెన్లో వచ్చిన వాళ్ళకి ఎట్లా ఇవ్వగలుగుతారండి? ఇప్పుడు ఇది ఒక సెవెన్ ఇయర్స్, అదొక టూ ఇయర్స్, నైన్ ఇయర్స్ సీనియారిటీని పక్కకు పెట్టేసి సూపర్ సీనియర్స్ వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళ వీళ్ళు డబ్బులు తీసుకుని ఇచ్చినా రేపు తీసుకున్నాడికి ఇప్పుడు మన గ్రూప్ వన్ ఎగ్జామ్ ఏమైందండి, మూడు సార్లు మూల్యాంకనం చేస్తే సుప్రీంకోర్టు హైకోర్టులో కొట్టేయలేదా?
సూపర్ సీనియర్లే.
అట్లా అదే సుప్రీంకోర్టుకి వెళ్ళినా అదే అవుతుంది. అక్రమం ఎక్కడైనా అక్రమమే, సక్రమం ఎక్కడైనా సక్రమమే. అట్లాగే ఇప్పుడు వాళ్ళు రేపు ట్రిబ్యునల్కి వెళ్తారనుకోండి, ట్రిబ్యునల్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా అవును నైంటీ ఎయిట్ బ్యాచ్ని మీరు పక్కన పెట్టి టూ థౌజండ్ సెవెన్ బ్యాచ్ వాళ్ళకి ప్రమోషన్ ఎలా ఇచ్చారనేది అడగరండి. కాకపోతే ఏంటంటే ఈ లక్ష ఏదైతే వీళ్ళు పే చేస్తారో ఆఫీసర్స్ నుంచి వెనకరావు. ఏదో తెగించినాడు తెడ్డెలింగం అని రాజు కన్నా మొండేళ్ళు అంటారు చూసారా, ఆ రకంగా వీళ్ళు డబ్బులు పెట్టినది ఆడు మింగేస్తాడండి. ఆడు ఏదైనా ఫేస్ చేస్తాడు. అప్పుడు గవర్నమెంట్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తే కానీ వీళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేసినా కూడా వీళ్ళు ఫేస్ చేస్తారండి. ఎందుకంటే వీళ్ళు డబ్బులు సంపాదించున్నారు, ఎక్కడ ఎంత పడేయాలో పడేస్తూ ఉంటారు. ఆ టైంకి అసలు వాళ్ళు రిటైర్ అయిపోతారు. సతీష్ గారు, ఈ సీనియర్స్ ఆఫీసర్స్ ఇప్పుడు ఎవరైతే అక్రమాలు చేస్తున్నారో వాళ్ళ ఉద్దేశం కూడా అదే, ఇదంతా కేసు అయ్యి తేలేటప్పటికి మనం సర్వీస్లోంచి వెళ్ళిపోతాం, ఒక్కోసారి పైకే పోవచ్చు కొందరు. కాబట్టి ఆ క్యాలిక్యులేషన్లోనే చేస్తారు ఇలాంటి కరప్షన్ అంతా. లేకపోతే ఒక పదివేలు పదిహేను వేలు పదిహేను లక్షలు తీసుకుని పది పదిహేను లక్షలకి ఈవోగా ఇస్తున్నాడంటే మనకైతే డబ్బు వస్తుంది, ఆడెళ్ళి కూర్చుంటాడు, కూర్చోగలిగితే కూర్చోగలుగుతాడు దమ్ముండి, లేదనుకో కోర్టు ఆర్డర్ కానీ ఇస్తే మళ్ళీ రివర్ట్ అవుతారు.
కానీ అంటే ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి ఇదేంటంటే సార్, ఆల్రెడీ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటన అయిపోయింది.
అవును
షెడ్యూల్ ప్రకటన అయిపోయాక ఎలాంటి పో ఇది ప్రమోషన్లకు కావచ్చు, లేదంటే బదిలీలు కావచ్చు, ఇలాంటివి ఏవి కూడా ప్రభుత్వము నేరుగా చేసేటువంటి అవకాశం ఉండదు, ఈ టైంలో చేయకూడదు. అయినా కూడా ఇప్పుడు పాత డేట్ తోటి లెటర్లు ఇచ్చేసి చేయడం.
అవునండి, అదే చేస్తారండి వాళ్ళు, అదే చేస్తారు. ఇప్పుడు నేను అదే చెప్పబోతున్నా, వాళ్ళు తెలివిగా ఏం చేస్తారంటే ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన దానికన్నా కూడా ఆరు నెలల ముందు మూడు నెలల ముందు డేట్ వేసి ఇవ్వటం. అదే ఆఫీసర్స్ కదండి, ఆ రోజు వాళ్ళు ఇవాళ ఉన్నారు, రేపు కూడా ఉంటారు. కాబట్టి బోల్డ్ డేట్స్తో ప్రొసీడింగ్స్ ఇచ్చేస్తారు వీళ్ళకి. ఇచ్చేసి జాయిన్ అయినట్టు కూడా ఓల్డ్ డేట్లోనే జాయిన్ అయినట్టు కూడా వాళ్ళు ఒక జాయినింగ్ రిపోర్ట్ కూడా అక్కడ తయారు చేస్తారు.
ఏముంటుంది అట్లాంటప్పుడు చూసే వాళ్ళకి ఎవరికి ఏం కనపడదు, అన్నీ కరెక్ట్గానే కనపడతాయి. మూడు నెలల ముందు ఇవ్వటము, ఇచ్చిన రెండో రోజుకో మూడో రోజుకో అతను అక్కడ ఛార్జ్ తీసుకున్నట్టు రిపోర్ట్ ఇవ్వటము, జాయినింగ్ రిపోర్టు, అక్కడ శాలరీ డ్రా చేసినట్టు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి పట్టుకోవటం కూడా కష్టం. అప్పుడు ఎవరైతే డిపార్ట్మెంట్లో వాళ్ళు కూడా రేపు ఏసీబీ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ప్రూఫ్ చేయగలుగుతారు వాళ్ళు. ఎందుకంటే అంత తేలిగ్గా ఏసీబీ లేకపోతే ట్రిబ్యునల్ దృష్టిని క్రాస్ చేయలేరండి వాళ్ళు. తప్పు చేయటం చేయగలుగుతారు కానీ దాన్ని నుంచి తప్పించుకోవటం కష్టం. అది ఖచ్చితంగా రేపు తేలుతుంది ఇది.
అంటే ఇప్పుడు ఎన్నికల కమిషన్ కూడా, ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి అంశాలు ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కూడా దృష్టి తీసుకోవాలి అన్నటువంటి డిమాండ్లు కూడా ఇప్పుడు ఏదైతే మీరు చెప్పిన సూపర్ సీనియర్లు, ఆ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వాళ్ళ నుంచి కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ చర్యలు తీసుకుంటే ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం?
ఇప్పుడు వీళ్ళు మీరు అన్నట్టు కనుక ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా ఒక కాపీ పెట్టారనుకోండి, వీళ్ళు election state election commission, central election commission వాళ్ళు విజిలెన్స్ ద్వారా వెరిఫై చేసి ఒకవేళ కనుక అట్లాంటి ఆర్డర్స్ ఇచ్చిన ఏమైనా ఉంటే అవి క్యాన్సిల్ చేయిస్తారు. తర్వాత ఆ కన్సర్న్డ్ ఆఫీసర్స్ ఎవరైతే సంతకాలు పెట్టారో ప్రమోషన్ల మీద వాళ్ళ మీద క్రిమినల్ అండ్ సివిల్ యాక్షన్ తీసుకుంటారండి. డిపార్ట్మెంట్లుగా సస్పెండ్ చేయమని రికమెండ్ చేస్తారు ముందు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే అధికారులు ఈ రోజున ఎప్పుడైతే దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అన్న రీతిలో జగన్ సర్కార్లో అధికారులు కూడా ఏదైతే ఇంకా ఎన్నికలకి సమయం దగ్గర పడింది కాబట్టి ఇప్పుడే అవకాశం ఉన్న మేరకు దండుకుంటే సరిపోతుంది అన్న రీతిలో ఇలాంటి కుంభకోణాలకు తీస్తున్నారు. అందులో ముఖ్యంగా ఏదైతే ఎంతో పవిత్రంగా చూసుకునేటువంటి దేవాదాయ శాఖ, ఎందుకంటే అలాంటి దేవుడితోటే వ్యాపారం చేస్తూ ఈ రోజున అనేక కుట్రలు కుంభకోణాలకి తెరదీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ క్రమాలు ఈ చర్యలకు పాల్పడుతున్నటువంటి అధికారులందరూ కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు అన్నటువంటి భావన కూడా sr journalist durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
Thank you Satish గారు.